ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్తే అండి నమస్తే అండి అనుపమ గారు ఇదైతే ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యే టాపిక్ ఏంటో టాపిక్ చెప్పకుండా కనెక్ట్ అయ్యే టాపిక్ అంటుంది విజిత అనుకుంటున్నారు కదా అట్లాగే అనుకుంటున్నాను బల్లి ఓకే మీకు కూడా కనెక్ట్ అయ్యే ఉంటది కదా బల్లి అని గుర్తొస్తా ఉంటాయి బల్లి ఇంట్లోకి రావటం వల్ల ఇది అశుభం అని చెప్పి భావించే వాళ్ళు ఉన్నారు భయపడే వాళ్ళు ఉన్నారు ఆ బల్లి ఇంట్లోకి రావటం వల్ల లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతం అని చెప్పి భావించే వాళ్ళు ఉన్నారు ఎవరి నమ్మకం వాళ్ళదండి అసలు మీరేమనుకుంటున్నారు బల్లి గురించి చెప్పండి ఆ ఫస్ట్ ఆఫ్ ఆల్ బల్లి టాపిక్ ఒక రాంగ్ పర్సన్ మీరు ఎందుకంటే నాకు బల్లి అంటే చాలా భయం అవునా చాలా భయం ఒక భయం పోతుందేమో ఈ వీడియో వల్ల చూడాలి అంటే నేను ఈ మధ్య కొద్దిగా అలవాటు చేసుకుంది ఏంటంటే ప్రతి దాంట్లో కూడా అమ్మవారిని చూడాలి అని చెప్పి నాకు ఒకళ్ళు చెప్పడం వల్ల బల్లిలో కూడా నేను అమ్మవారిని చూడడం మొదలు పెట్ట దేవత సో అది అంటే ఇప్పుడు బల్లి గురించి చిన్నప్పటి నుంచి చాలా మంది పిల్లలకి అదొక ఫియర్ లాగా ఉంటదండి అది పెద్ద అయినా కూడా అది కంటిన్యూ అవుతుంది అది వయస్తో సంబంధం లేదు ఒక ఫియర్ మనకి ఉండిపోయింది అంటే దానికి మనం ఏం చేయలేము నైంటీ పర్సెంట్ లేడీస్ అయితే బల్లికి భయపడతారు నాకు తెలిసినంత మాట నేను కూడా ఉన్నా మీతో పాటు ఓకే అయితే మన ఇద్దరం ఒక టీమ్ అని అనుకోండి కొన్ని మీరు అన్నట్టు కొన్ని ఫిలాసఫీస్ ఉన్నాయి దీంట్లో ఎవరి నమ్మకాలు వాళ్ళవి కొంతమంది ఏమవుతారు అంటారంటే బల్లి శుభ సూచకం అని చెప్పేసి అంటూ ఉంటారు బల్లి ఇంట్లో ఉంటే లక్ష్మీదేవికి సంకేతం అని చెప్పేసి ఉంటూ ఉంటారు దానివల్ల సడన్ గా కొంతమందికి ఉదయం లేవగానే బల్లి కనిపించింది అనుకోండి ఆ ఈ రోజు ఏదో నాకు మంచి జరగబోతుంది ఒక మంచి శకునం లాగా అని కూడా కన్సిడర్ చేస్తూ ఉంటారు కొంతమంది ఏమంటారు అంటే ఎక్కువ బల్లులు ఇంట్లో ఉండడం వల్ల గొడవలకి నెగిటివిటీకి కూడా దారి తీస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటారు ఇది శకునాల గురించి మనం కాసేపు పక్కన పెడితే జనరల్ గా బల్లి ఒక విషపురువు కిందకే కన్సిడర్ చేసుకోవాలి కొద్దిగా దాని అపియరెన్స్ కూడా ఇరిటేటింగ్ గా ఉంటది దానివల్ల కూడా కొంతమంది ఏమవుతుందంటే అది ఎక్కడన్నా చెప్పక తెలియక మనం ఏదైనా ఫుడ్ ఐటమ్స్ లో పడడము అది తెలియకుండా మనం కన్జ్యూమ్ చేస్తే అది పాయిజన్ అవ్వడము ఇట్లాంటివి కొన్ని భయాలు కూడా కొంతమందికి ఉండే ఛాన్సెస్ మనం వార్తల్లో కూడా కొద్ది రోజుల క్రితం కొన్ని నెలల క్రితం ఎన్నో చూసాం బల్లి పడిన ఆహారాన్ని తిని అస్వస్థతకు గురైన వాళ్ళు అని అవును సో కొన్ని ఏంటంటే ఇప్పుడు మంచికి అని ఎందుకు అన్నారంటే నాకు తెలిసినంత మట్టికి ఆ పూర్వం ఏంటంటే బాగా మస్కిటోస్ ఎక్కువ ఉండేవి మస్కిటో క్లీనింగ్ కంపెనీస్ ఇట్లాంటివి ఏమి ఉండేవి కాదు అప్పట్లో సో ఈ బల్లికి ఏంటంటే ఆహారము దోమలు కాబట్టి ఈ ఎక్కువ బల్లులు ఉండడం వల్ల దోమలు రావు లేకపోతే ఇంట్లో కాక్రోచెస్ రావు కాక్రోచెస్ ఎక్కువ ఎక్కడైతే ఉంటాయో అక్కడ బల్లులు ఎక్కువ ఉంటాయో అని చెప్పేసి కూడా వింటూ ఉంటాం మనం సో ఈ కాక్రోచెస్ కానివ్వండి దోమలు కానివ్వండి లేకపోతే ఈగలు కానివ్వండి ఇవి ఏంటంటే నెగిటివిటీ ఎక్కువ కాక్రోచెస్ ఉంటే కూడా నెగిటివిటీ సో వాటిని తినేస్తాయి కాబట్టి ఈ బల్లు సో దాని వల్ల నెగిటివిటీ పోయి కొద్దిగా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని చెప్పి మన శాస్త్రం ప్రకారం మన పెద్దవాళ్ళు బల్లిని శుభ సూచకం కిందకి కన్సిడర్ చేశారేమో అని నేను అనుకుంటాను ఎందుకంటే మనకు లాజిక్ తోటి మనకి సైంటిఫిక్ రీజన్ విత్ లాజిక్ గా ఆలోచిస్తే గనక కానీ నాకు ప్రాక్టికల్ గా జరిగిన ఎక్స్పీరియన్సెస్ ఏంటంటే అది ఒక సైకలాజికల్ యాంగ్జైటీ క్రియేట్ చేస్తుంది బల్లి ఎందుకంటే ఆ భయం మనలో చాలా నిక్షిప్తం అయిపోయి ఉంటుంది కాబట్టి ఒక బల్లి కనిపించినా సరే మనం ఏదో టెన్షన్ పడిపోతూ ఉండడం దేనిపైన ఫోకస్ చేయకుండా ఉండడం కామన్ స్పాట్స్ మనకి ఇంట్లో ఉంటాయి దేవుడు పటాలు వెనకాల ఉంటూ ఉంటాయి దేవుడి ఫొటోస్ బ్యాక్ సైడ్ అవి మంచి నిద్రపోతూ ఉంటాయి అనమాట సో మనం ఎప్పుడైనా పూజ గదిలోకి వెళ్ళేసరికి మనకు కనిపిస్తూ ఉంటాయి సో దాని వల్ల కూడా మనం కొద్దిగా డిస్టర్బ్ అవుతూ ఉంటాం సో అండ్ కారణం ఎక్కువ బల్లులు ఇంట్లో రావడం వల్ల కొద్దిగా ఫ్యామిలీ డిస్ఫంక్షన్స్ అయిన కేసెస్ కూడా నేను కొన్ని చూసా అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ లో కానివ్వండి ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు కదా సడన్ గా ఎక్కువ బల్లులు కనిపిస్తూ ఉంటే గనక అంటే మోర్ దాన్ ఫైవ్ మోర్ దాన్ సిక్స్ కొన్నిసార్లు కొంతమంది పెద్ద పెద్ద హౌసెస్ ఉంటాయి థర్టీ ఫార్టీ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి ఇప్పుడు అవి ఎట్లా అంటే ఎక్కువ మట్టుకు మనకి చెట్లు ఎక్కువ ఉన్నాయనుకోండి ఇంటి పరిసరాలలో చెట్లు ఎక్కువ ఉండేసరికి కూడా మనము బల్లులను ఎక్కువ అట్రాక్ట్ చేసే పాసిబిలిటీస్ ఉంటాయి సో దానికి ప్రజెంట్ సైంటిఫిక్ గా కూడా మనకి ఏ రెపలెంట్స్ లేవు ఉన్న రెపలెంట్స్ తోట మనము దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి వీలుంటుంది సో మనకి గౌలి శాస్త్రం అని ఒకటి ఉంటుంది స్పెసిఫిక్ గా బల్లి గురించే ఉంటాయి దాంట్లో మనకి ఏ బాడీ బాడీ పార్ట్ పైన బల్లి పడితే ఎట్లాంటి సిగ్నిఫికెన్స్ ఉంటుంది దాని అది మంచా చెడునా అని చెప్పేసేసి మనకి గౌలి శాస్త్రంలో ఉంటుంది అన్నమాట అలా కాకుండా కొంతమంది మనకి ఏంటంటే కొంచము స్టోరీస్ కూడా ఉన్నాయి కొన్ని క్లాసికల్ స్టోరీస్ ఉన్నాయి ఆ క్లాసికల్ స్టోరీస్ ని బట్టి కూడా మనకి ఈ బల్లి యొక్క విశిష్టతని మనకి ఈ మన హిందూ సనాతన ధర్మంలో కొన్ని స్క్రిప్చర్స్ లో రాసి పెట్టి ఉందన్నమాట అనుపమ్మ గారు మామూలుగా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా చూస్తే బల్లికి మనిషికి ఏదో కనెక్షన్ ఉందేమో అనిపిస్తుంది ఎందుకు అంటే మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఒక్కొక్క బాడీ పార్ట్ మీద ఎక్కడైతే పడుతుందో దానికి సంబంధించి ఇది దోషము అని చెప్పి ఇలా డిసైడ్ చేయబడింది అని చెప్పి అంటే ఏదో ఉంది అని ఇక్కడ అర్థమవుతుంది అదేంటి ఓకే నా నేను చదివినంత మట్టుకు రీసెర్చ్ ఎందుకంటే అసలు శాస్త్రం చెప్పింది ఏంటి అన్నప్పుడు కొద్దిగా మనము రీసెర్చ్ ఓరియంటెడ్ మైండ్ ఉన్నప్పుడు మనం కొద్దిగా డిక్ చేసే అలవాటు ఉంటది కాబట్టి నేను చదివినంత మట్టుకు నాకు తెలిసింది ఏంటి అంటే మనకి జ్యోతిష్య శాస్త్రంలో వరాహ వరాహమిరుడని ఒక మహామేధావి అనమాట ఆయన మనకి వరాహ మిహిర బుక్స్ బృహత్ పరాశ్ర కాకుండా బృహద్ జాతక ఇలాంటి బుక్స్ రాసారనమాట ఆయన అప్పట్లో ఆయన చాలా ఫేమస్ ఆయన కోడలు కూడా ఆస్ట్రాలజీ చేసేవాళ్ళట ఓకే ఓకే ఆవిడ ఏది చెప్తే అది హండ్రెడ్ పర్సెంట్ అక్యురసీ అయ్యేదంట సో ఇక్కడ కొన్నిసార్లు ఏమవుతుంది అంటే వాళ్ళిద్దరికీ కోడలికి మావగారికి కొద్దిగా కాన్ఫ్లిక్ట్స్ వచ్చేవి ఈయన క్యాలిక్యులేషన్స్ ప్రకారం ఈయనకు ఒక ప్రెడిక్షన్ వచ్చేది ఆవిడ క్యాలిక్యులేషన్స్ ప్రకారం ఒక ప్రెడిక్షన్స్ వచ్చేసరికి చూసే వాళ్ళకి ఏమైందంటే మామగారు ఎక్కడనో ఇన్సల్ట్ అవుతున్నారు హ్యూమిలియేట్ అవుతున్నారు కోడల చేతిలో అని చెప్పేసి ఒక ఆర్డర్ పాస్ చేశారంట ఆవిడ ఆస్ట్రాలజీ చేయకూడదు ఆవిడ ఆస్ట్రాలజీ చేయొద్దు అని అంటే గనక ఆవిడ నాలుక కట్ చేసేయాలి అని చెప్పేసేసి ఆర్డర్స్ వచ్చినప్పుడు ఆవిడ నాలుకని కట్ చేయడానికి ఆవిడ ఒప్పుకున్నారంట సో నాలుక తెగొట్టేయడానికి కూడా ఆవిడ ఒప్పుకున్నప్పుడు ఆ టంగ్ ఏదైతే నాలుకని ఏదైతే వాళ్ళు కట్ చేశారో ఆ పీస్ బయట పడిపోయిన తర్వాత మనకి కామన్ లిజర్డ్స్ అంటూ ఉంటాం కదా ఇంట్లో తిరిగే బళ్ళు అవి తినేసాయంట సో ఇప్పుడు ఈ సిగ్నిఫికెన్స్ ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే ఎవరికైనా ఒక పాయింట్ మనము వివరణ ఇచ్చేటప్పుడు మనకి మనసులో కొద్దిగా ఎదుటి వాళ్ళకి డౌట్ వస్తుంది మనం చెప్పేది కరెక్టా రాంగ్ అని చెప్పి కొన్ని మూవీస్ లో కూడా మనం చూస్తూ ఉంటాము ఏదైనా చెప్పే టైంకి బల్లి సౌండ్ చేస్తుంటది ఆ సౌండ్ వచ్చినప్పుడు మనం ఏమనుకుంటామంటే నిజం చెప్తున్నారు వీళ్ళు అని చెప్పి ఆ కనెక్టివిటీ ఇక్కడ అనమాట ఆవిడ నాలుకని బల్లులు తిన్నాయి కాబట్టి ఆవిడ చెప్పేవన్నీ కూడా కరెక్ట్ ప్రెడిక్షన్స్ అయ్యేవి కాబట్టి ఆ సిగ్నిఫికెన్స్ తోటి ఇక్కడ ఏం చెప్పారంటే మనం ఏదైనా టాపిక్ ఎవరికన్నా విశ్లేషణ చేసేటప్పుడు బల్లి కనుక ఒకవేళ సౌండ్ చేస్తే అది నిజం చెప్తున్నారని చెప్పి మనం బ్లైండ్ గా బిలీవ్ చేయొచ్చు సో ఈ హ్యూమన్ బాడీ పార్ట్స్ పైన ఎట్లాగైతే మనకి ఒక్కొక్క బాడీ పార్ట్ అంటే ఇప్పుడు ఆడవాళ్ళకి ఎడం వైపు పడితే శుభం అని చెప్పేసి మగవాళ్ళకి కుడి వైపు పడితే శుభం అని చెప్పేసి ఏదైతే చెప్తూ ఉంటారో ఈ సిగ్నిఫికెన్స్ ని కూడా మనము దీంట్లో కనెక్టివిటీ చేసుకోవచ్చు అనమాట ఇది చాలా మంది చాలా తక్కువ మందికే తెలుసు అని అనుకుంటున్నాను ఇది నేనైతే చదివాను దీని గురించి ఇది ఒక అన్నమాట కాకపోతే ఓవరాల్ గా చూసుకున్నట్లయితే కొద్దిగా సైకలాజికల్ ఫియర్స్ అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి ఉంటాయి అండ్ ఇంకొక కేసెస్ లో నేను విన్నది ఏంటంటే ఫ్రీక్వెంట్ గా బల్లులంటే అంటే భయపడే వాళ్ళు పాస్ట్ లైఫ్ రిగ్రేషన్ చేయించుకున్నారు కొంతమంది పాస్ట్ లైఫ్ రిగ్రేషన్ చేయించుకున్నప్పుడు వాళ్ళకి గత సెవెరల్ పాస్ట్ లైఫ్ లో కూడా బల్లితో కనెక్టివిటీ ఉండి ఒక ఫియర్ జోన్ లో ఉండేవాళ్ళ వాళ్ళు ఎలా అంటే ఒక రూమ్ లో లాక్ చేసేసి బల్లుల దగ్గర వదిలేసి ఉండి అలా చనిపోయి ఉంటే గనక అంటే బల్లులు కొరికేసి ఎందుకంటే పాయిజనర్స్ కదా అవి కొరికేసి చనిపోయి ఉంటే కనుక అది వీళ్ళ సబ్కాన్షియస్ లో ఉండిపోయి వీళ్ళకి ఈ లైఫ్ లో కూడా బల్లి ఫియర్స్ ఉండేవి ఉంటాయి అని చెప్పేసి పాస్ట్ లైఫ్ రిగ్రేషన్ థెరపిస్ట్లు ప్రూఫ్ చేసిన పాయింట్స్ కూడా ఉన్నాయి కొన్ని అంటే ఇది అందరికీ జరుగుతుందా అంటే అందరికి జరగక్కర్లేదు ఒక్కొక్క సంఘటన బట్టి ఉంటుంది అంటే కొన్ని ఎగ్జాంపుల్స్ అనమాట మనకి ఇవన్నీ దోషాలు పోవాలి అసలు బల్లి ఏ బాడీ పార్ట్ పైన పడినా పడకపోయినా అసలు ఈ ఫియర్ పోవాలి అని అనుకుంటే గనక మనకి కాంచీపురంలో వరదరాజ పెరుమాల్ టెంపుల్ ఉన్నది కదా ఆ టెంపుల్ మనకి బంగారు బల్లి వెండి బల్లులు ఆ చోళరాజులు ఉన్న టైంలో వాళ్ళు వాళ్ళు నిర్మించడం జరిగింది కాబట్టి వీళ్ళు కుదిరినప్పుడు ఎవరైనా అటువైపు వెళ్తే గనక ఈ టెంపుల్ విజిట్ చేసి బంగారు బల్లి వెండి బల్లిని గనక వీళ్ళు తాకినట్లయితే గనక వీళ్ళకి ఏవైనా ఫ్యూచర్లో తెలిసి తెలియక బల్లిని తొక్కడమో లేకపోతే అది పడడమో లేకపోతే అనుకోకుండా వీళ్ళ చేతుల్లో అది పడి చనిపోవడము ఇలాంటివి ఏమన్నా జరిగినా కూడా ఆ దోషం తొలగిపోయే ఛాన్సెస్ మనకు కనిపిస్తాయి ఇది మనకి శాస్త్రోపేతంగా కూడా ప్రూవ్ అయింది ఒకవేళ వెళ్ళని వాళ్ళు వెళ్ళలేరు అనుకుంటారు ఆర్థికంగా వాళ్ళు అంత దూరం ప్రయాణం చేయలేరు అనుకున్న వాళ్ళు ఎవరైనా వెళ్ళి వచ్చి వాళ్ళ సర్కుల్లో ఉంటే గనక వీళ్ళు తెలిసి తెలియక బల్లి వాళ్ళు ఏదైనా దోష దోషానికి గనక వీళ్ళు లోన్ అవుతే వీళ్ళెళ్ళి వాళ్ళ కాలు మొక్కినా కూడా ఆ దోషం తీరిపోతుందని చెప్పేసి మనకి పెద్దలు చెప్పే శాస్త్రం అవును అవును ఎందుకంటే ఇది మనకి తమిళనాడులో కూడా వినే శాస్త్రం అదే మనకి ఆంధ్ర తెలంగాణలో కూడా మనకి ఇది పెద్దలు తరతరాలుగా చెప్తూ ఉన్నారు కాబట్టి ఆ పాయింట్ ఈ టాపిక్ జరగడం ఇంకొక చిన్న రీజన్ చెప్తాను నిన్న మా బాబు మాట్లాడుతూ ఆడుతూ ఆడుతూ బలి పడిపోయింది వాడు పైన వాడు వచ్చి నా లెఫ్ట్ షోల్డర్ పైన బలి పడిందమ్మా అని అనేసరికి వెంటనే వాడు కాల్ చేతులు కడుక్కొని వచ్చి నా కాలు మొక్కేశాడు ఎందుకంటే నేను వెళ్ళాను కాంచీపురంకి ఓకే ఓకే సో వాడు వెళ్ళలేదు కాబట్టి కాలు మొక్కేసరికి నువ్వేం టెన్షన్ పడక్కర్లేదు దోషం వెళ్ళిపోతుంది దానివల్ల ఇబ్బంది లేదని చెప్పేసి మళ్ళీ వాడికి కొద్దిగా అప్ చేసుకొని శివనామం చేసుకో అని చెప్పేసి చెప్పాను అనమాట సో ఈ బల్లి కాన్సెప్ట్ మనం మాట్లాడుకున్న కొద్దికే అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది కాకపోతే ఏంటంటే ఎవరి బిలీఫ్ సిస్టమ్ అంతే మనకు వచ్చింది మనం మాట్లాడతాం అంతే ఇంకా వాళ్ళు నమ్మటం నమ్మడం వాళ్ళకి ఇష్టం ఇది వాస్తవం మీరు చెప్పింది నిజంగా అక్కడ ఎవరైనా వెళ్ళొచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళని నమస్కరించుకోవటము తర్వాత మనం ఫ్రెష్ అయిపోయి నార్మల్ గా దేవుడికి సంబంధించిన ఏదో ఒకటి నామం చేసుకోవడం వల్ల అది నిజంగా దోషం అనేది తొలగిపోతుందని చెప్పి అంటూ ఉంటారు జనరల్ గా మీరు అదే చెప్పారు అంటే ఎవరు తప్పు పట్టడానికి ఏం లేదు ఇందులో ప్రాంతీయం నమస్తే అండి ధన్యవాదాలు